Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 6వ వచనము. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, మన్నైనది మరలా మట్టికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్ద మరలా పోవును. ఈ లోకంలో ఆయన బిడ్డలు ఆత్మతో నడిపింపబడుతారు. దేవుని ఆత్మ నివసించువారు శరీర స్వభావము కలవారు కాదు. శరీరానుసారమైన మనసు మరణాన్ని కొనితెస్తే, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానాన్ని కలుగచేస్తుంది. మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును. జీవమును ప్రేమించి మంచి దినాలను చూడాలనుకునేవారు చెడ్డదానిని పలుకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా పెదవులను కాచుకుంటాడు. నేడు జీవమును మరణమును, ఆశీర్వాదమును శాపములను మన ఎదుట ఉన్నవి. మన ప్రాణమునకు మన దీర్ఘాయువునకు మూలమైన మన దేవుడైన యెహోవాను ప్రేమించి జీవమును కొనియాడాలి. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవింతుము అనే మాట రావాలి. నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, నా యందు అసహ్యపడు వారందరూ మరణమునకు స్నేహితురు. ఇంతకు మన జీవము ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తుయే మన జీవము. ఆ జీవాధిపతి అయిన ప్రభువును కోరుకోకుండా బర్నబాను కోరుకున్న యూదులు చెట్టుకొకరు పుట్టకొకరు ప్రపంచ నలుమూలలా చెల్లాచెదురైపోయారు. కావున శరీర కార్యములను విసర్జించి ఆత్మానుసారమైన ప్రభువును వెంబడించి ప్రేమలో ముందుకు కొనసాగుదాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.